ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఈ యొక్క సమయంలో దయచేసి వచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరూ తల వంచి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీ కొందనాలు, కృతజ్ఞతాస్తుతులు. నీ వాక్యంలో నుండి నీ ఆత్మ సహాయంతో నాతోనూ మాతోనూ తేటగా సూటిగా మాట్లాడి సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మన యొక్క వాక్య అంశం ఏంటంటే ప్రార్థన ఎలా చేయాలి. ఏంటండి ప్రార్థన ఎలా చేయాలి?
ప్రార్థన ఎలా చే
ప్రార్థన ఎందుకు చేయాలి అనేటటువంటి వాక్యాన్ని విన్నప్పుడు ప్రార్థన ఎలా చేయాలి అనేటటువంటి విషయం కూడా మనకి అర్థమైంది. ప్రార్థన ఎలా చేయాలి అనేది వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం ఈ పగటికాల సమయంలో. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము చదవండి. దేవుని యొక్క వాక్యము చదవండి,
కాబట్టి మీరు మీరు ఇలాగు ప్రార్థన చేయుడి.
తొమ్మిదవ వచనం.
కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక.
చాలు చాలు చాలు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో, ఆయన కొండ మీద ప్రసంగం మత్తయి సువార్త ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయం కొండ మీద ప్రసంగం. యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేయటం ఎలా చేయాలనేది నేర్పించారు. అర్థమైందంటారా? ఈ యొక్క వాక్య అంశంలో మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారంటే, పరలోకమందున్నటువంటి మా తండ్రి. ఎవరు?
పరలోకము
పరలోకమందున్నటువంటి మా తండ్రి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ వాక్య భాగంలో ప్రార్థన చే ప్రార్థన ఎలా చేయాలంటే దేవుణ్ణి గౌరవిస్తూ చేయాలి. ఎలా చేయాలి?
దేవుని గౌరవ
గౌరవించాలి దేవుణ్ణి. దేవుణ్ణి ఎలా చే దేవుడికి ప్రార్థన ఎలా చేయాలంటే గౌరవించాలి దేవుణ్ణి. మనకి అర్థమైనటువంటి విధానంలో ఇప్పుడు ప్రధానోపాధ్యాయులకి ఏదైనా వివరం వివరణ ఇస్తున్నాం అనుకోండి, అప్పుడు మనం ఏమంటాం అక్కడ?
శ్రీయుత గౌరవనీయులైన
అప్పుడు మనం గౌరవిస్తాం. అదే గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకి ప్రధానోపాధ్యాయులు గారికి అయ్యా నమస్కరించి వ్రాయనది అంటాం.
వ్రాయినది అని
సెలవు చీటీ కానీ దేనికైనా అప్లికేషన్ పెట్టేటప్పుడు కానీ. మరి దేవుడితో మాట్లాడేటప్పుడు ఎలా ప్రార్థన చేయాలి దేవుణ్ణి?
గౌరవించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ మనకి నేర్పించారు, పరలోకమందున్నటువంటి మా తండ్రి గౌరవించి సంబోధించాలి మర్యాదగా. అర్థమైందంటారా? మర్యాదతో మర్యాదగా గౌరవించి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. చాలామంది చూడండి, ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేస్తారు? దేవుడు మన కింద పనిచేస్తున్నట్టు, మనం దేవుడి మీద బాస్ అయినట్టు, దేవుడికి దేవుడి మీద మనం అధికారం అయినట్టు ప్రార్థన చేస్తారు. ప్రభువా నువ్వు చెయ్యి చెయ్యి అంట. మన ఇంట్లో వాళ్ళతోనూ లేకపోతే పని వాళ్ళతోనూ చేయి అన్నట్టు నువ్వు చెయ్యి అట్లానండి అని నువ్వు చెయ్యి, ఇప్పుడే చెయ్యి, డిమాండ్ అది ఏంటి, ఇప్పుడే చెయ్యి అంటే మనం అడిగిన వెంటనే దేవుడు చేసేయాలి. ఆయన మనకి తండ్రి, ఆయనకి ఆయన పిల్లలు మనం, మనం ఆయన గద్దిస్తున్నాం. దేవుణ్ణి మనం గద్దించేవాళ్ళం. ఆయన గద్దిస్తే పర్వతాలు కూడా వణుకుతాయి అంట. అర్థమంటారా? ఆయన గద్దిస్తే పర్వతాలు వణుకుతాయి. పర్వతాలు వణికితే గద్దించేటటువంటి దేవుడిని నువ్వు గద్దిస్తావా? ఎందుకంటే నేను చాలా చోట్లకి వెళ్తా ఉన్నప్పుడు చాలా చోట్ల చూస్తూ ఉంటా, గమనిస్తూ ఉంటా. చాలామంది చెయ్యి చెయ్యి అంటుంటారు, సహాయం చెయ్యి, తోడుగా ఉండు. అట్లానండి దేవుణ్ణి ఎలాగ మనం దేవుణ్ణి ఎలాగ మనం ప్రార్థన చేయాలంటే గౌరవించాలి దేవుణ్ణి. అదేనంటారా? మన ఇంట్లో వాళ్ళలాగా, మనకు తెలిసిన వాళ్ళ ద్వారా, లేకపోతే మన దగ్గర పనిచేసే వాళ్ళని అన్నట్టు మనం చెయ్యి అంటే ఆయన ఎవరు, మనం ఎవరు? మహావిశ్వాన్ని సృష్టించినటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు.
సృష్టికర్త.
అదేనంటారా? విశ్వాన్ని సమస్త సృష్టిని సృష్టించినటువంటి ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నువ్వు ఎలాగా సంబోధించాలి, ఎలాగా గౌరవించి మాట్లాడాలి? అందుకని ప్రభువారు చెప్తున్నారు, తండ్రిని ఎలాగా అనాలంటే పరలోకమందున్నటువంటి మా తండ్రి గౌరవించాలి అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ నేర్పిస్తున్నారు. పరలోకమందున్నటువంటి మా తండ్రి, అది ఆయన మనకు తండ్రి. ఆయనతో మనం తండ్రిని గౌరవించాలి. అర్థమంటారు? ఆయన దేవుడు, ఆయన సృష్టికర్త.
అలాంటి సృష్టికర్త అయినటువంటి దేవుడితో నువ్వు సంబోధించేటప్పుడు, నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు ఎలాగ చేయాలని ప్రభువారు కొండ మీద ప్రసంగంలో శిష్యులతోనూ అక్కడ ఉన్నటువంటి జన సమూహంతోనూ ప్రభువారు చెప్పారు. అర్థమంటారా? కనుక మహా విశ్వాన్ని సృష్టించినటువంటి ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడితో నువ్వు మాట్లాడేటప్పుడు గౌరవిస్తూ నీవు మర్యాదగా నువ్వు ఏం చేయాలంటే మాట్లాడాలి. రెండోది, ప్రార్థన ఎలా చేయాలంటే దేవుడిని మనం ఏం చేయాలంటే మనవి చేయాలి. ఏంటి మనవి?
మనవి?
బతిలాడాలి దేవుణ్ణి. అబ్బా తండ్రి, నాయనా అని బతిలాడాలి.
తండ్రి, నాయన
అంతేగాని ఆయన్ని మనం ఏం చేయకూడదంటే గద్దించకూడదు. ఇప్పుడు పిల్లవాడు తండ్రిని ఏదైనా కావాలన్నప్పుడు ఏం చేస్తారు? కొనిపెట్టవా కొనిపెట్టవా అని బతిలాడతాడు. బతిలాడతా లేదా? ఏమండి, కొనిపెట్టు కొనిపెట్టు అని బతిలాడు. దేవుణ్ణి మనం ఏం చేయాలంటే బ్రతిమాలాలి,
బ్రతిమాలుకోవాలి,
బ్రతిమిలాడాలి దేవుణ్ణి.
విజ్ఞాపన చేయాలి,
అదేంటారా? మనవి చేయాలి, అడగాలి, యాచించాలి.
విజ్ఞాపన చేయాలి,
అదేంటారా? దేవుణ్ణి ఏం చేయాలంటే అడగాలి, యాచించాలి, బతిలాడాలి. అన్నా దేవుని యొక్క సన్నిధిలో దేవుడు ఏం చేసిందంటే బతిమిలాడింది,
బ్రతిమలాడు,
అడిగింది. అది అడిగేటప్పుడు ఎదుటోడికి ఎట్లా ఉంది? ఏమేంటి పొద్దునే మందిరాన్ని దాకా వచ్చింది అన్నట్టు ఉంది. కానీ ఆమె నా ఆత్మను దేవుని సన్నిధిలో నేను కుమ్మరిస్తున్నాను
కుమ్మరిస్తున్నాను.
ఆమె. కనుక మనం కూడా ఏం చేయాలి? దేవుణ్ణి ఏం చేయాలంటే బతిలాడాలి, వినయంగా, వినయంతో మనం బతిలాడాలన్నమాట. మనం చూడండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆఫీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం?
నమస్కారం.
బతిలాడదాం. నాకు కొంచెం చేసి పెట్టండి అని అంటాం. ఎందుకు చేయు? చేయాల్సిన బాధ్యత లేదా నీకు? గవర్నమెంట్ జీతం వేయట్లేదా? ఎందుకు చేసి పెట్టవు? మా కోసమే నువ్వు ఉంది అంటావా? అనకూడదు. అది అధికారుల్ని అధికారులకు లోబడాలని దేవుని యొక్క వాక్యంలో ఉంది.
అదేంటారా? ఏ అధికారం కూడా, ఏ అధికారమైనా దేవుడి ద్వారానే, దేవుడే మనుషుల్ని ప్రేమించి మనుషులకు అధికారం ఇచ్చేది. వాళ్ళంతటిగా వాళ్ళకు వచ్చిందని వాళ్ళు అనుకున్నా ఆ అధికారుల పైన సర్వాధికారి అయినటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడే ఉండి నిరంతరము కూడా స్తోత్రార్హుడే ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభు గురించి రాయబడింది.
స్తోత్రార్హుడే
కనుక సర్వాధికారి అయిన దేవుడే మానవులకు అధికారం ఇచ్చేది. కనుక వాళ్ళు మనం మనమే చేసి బతిలాడు. అలాగే దేవుణ్ణి కూడా మనం ఏం చేయాలంటే బతిలాడు. ప్రభువా సహాయం చేయండి, కార్యం చేయండి. ఎవరు బతిలాడారంటే దేవుని యొక్క వాక్యంలో కనాను స్త్రీ బతిలాడు. యేసుక్రీస్తు ప్రభు ఎలా ఉన్నారంటే కనాను స్త్రీ ఆమె అయ్యా తన కుమార్తె విషయంలో ఆమె బతిలాడింది. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, అమ్మ పిల్లలు తినేది కుక్క పిల్లలు పెట్టడం అది మంచి పద్ధతి కాదు అన్నారు. ఆమె ఏముంది? అదే ఇంకొకళ్ళు అయితే ఆమె స్థానంలో ఇంకొకళ్ళు ఉంటే పిల్లలు తినే కుక్క పిల్లలు పెట్ట సాధ్యంగా అంటే కుక్క పిల్లలు నేను అట్లా అంటున్నాను అని వెళ్ళిపోతారు. ఆమె తెలివిగా జవాబు చెప్పింది. ప్రభు అయ్యా నిజమే, పిల్లలు తినే కుక్క పిల్లలు పెట్టడం న్యాయం కాదు, కానీ మరి మరి పిల్లలు తింటున్నప్పుడు ఆ పిల్లలు తింటున్నప్పుడు ఆ యొక్క తునుకులు పడినప్పుడు ఆ చిన్న చిన్న పడినప్పుడు మరి కుక్క పిల్లలు ఏరుకొని తింటాయి కదా.
అను
అమ్మా నీ విశ్వాసం గొప్పది కాబట్టి నీకు కార్యం జరిగింది అని ప్రభువారు చెప్పారు. ఆ బతిలాడింది కనాను స్త్రీ. వాళ్ళు అన్యులు, దేవుడు తెలియని వాళ్ళు, కానానీయులు, కానీ దేవుని బతిలాడి చూసారా, అలా బతిలాడాలి. అర్థమైందంటారు? ఎలీషా వచ్చాడు. ఎలి ఎలీషా దగ్గరికి ఎవరు వచ్చారంటే నయమాను వచ్చాడు. ఎలీషా అన్నాడు, ఆ యోర్దాన్ నదిలో ఏడు సార్లు మునగమన్నాడు. అసలు నా దగ్గరికి అసలు నేను ఆయన దగ్గరికి వెళ్ళా, ఆయన చేయి పట్టుకోవాలా, ఏం చేయలా, ఏం చేయకుండా యోర్దాన్ నదిలో మునగమంటాం ఏంటంటే వెళ్ళిపోదాం పా అండి పని వైపు. పని ఆయన ఏమన్నా ఏమన్నా అయ్యా నేను వెండి బంగారాలు ఏమన్నా తీసుకురమ్మన్నా, వెళ్ళి యోర్దాన్ నదిలో మునగమన్నా.
మనము
అదే ఆయన అంది, నువ్వు తగ్గించుకో వెళ్ళి మునుగు అంటే మునిగాడు, కుష్ఠరోగం పోయింది.
కుష్ఠరోగం పోయింది.
అదే అంటారు, అది తగ్గింపు. ప్రార్థనలో మనం తగ్గించుకొని వినయంతో బతిమలాడి దేవుని యొక్క సన్నిధిలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. చాలామంది తెలియదండి ప్రార్థన ఎట్లా చేయాలని తెలియదు, ప్రార్థన చేయాలని తెలియదు, ఏదో చేస్తున్నాం ప్రార్థన. దేవుడు ఆయన సర్వాధికారి, సర్వ సృష్టిని సృష్టించి పరిపాలించినటువంటి పరిపాలకుడు. దెయ్యములు దేవుడి సన్నిధిలో ఏం చేస్తున్నాయి? వణుకుతున్నాయి.
వణుకుచున్నాయి.
దెయ్యాలు వణుకుతున్నాయి, కానీ మనిషి తగ్గింపు వినయం కలిగి దేవుడి సన్నిధిలో బతిమలాడి ప్రార్థన చేయట్లే. నజరేయుడైన యేసు, నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు దేవుని పరిశుద్ధుడివి అని దెయ్యాలు ఏం చేసినాయి?
వణుకు
అణిగిని బతిలాడిని. దెయ్యాలు దేవుణ్ణి ఏమని? దెయ్యాలు దేవుణ్ణి ఏం చేసినా తెలుసా? బతిలాడి.
బ్రతిలాడు
అయ్యా అంత దూరం ఏడపోతలే కానీ ఆ పందులు గుంపు వచ్చింది కదా, దాంట్లో పోతాం, కొంచెం అనుమతి అన్న అనుమతి అని దేవుణ్ణి అడిగి, సరే వెళ్ళండి ఆ పందుల గుంపులో పోండి అంటే పందుల గుంపులో పోయి ఆ ప్రభాతంలో పడి చచ్చిపోయింది పందులు.
అందులో
దెయ్యాలు బతిలాడే దేవుణ్ణి. ఈరోజు మనిషి బతిలాట్ల దేవుణ్ణి. మనిషి మానవుడు, దేవుని పిల్లలు, విశ్వాసులు దేవుణ్ణి గద్దెత్తున్నారు, బతిలాట్ల. మనమే చేయట్లేదు. దెయ్యాలు దేవుణ్ణి బతిలాడుకుంటే విశ్వాసులు, దైవజనులు దేవుడిని గద్దెత్తున్నారు. దేవుణ్ణి గద్దించేవాడు నువ్వు. ఎంత అండి మనం మనం ఎంత, మనం జీవితం ఎంత? నువ్వు కలగజేసిన సూర్యచంద్ర నక్షత్రం చూడగా మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడు? వాడిని కొంచెం నువ్వు తక్కువ వాడిగా చేసావని కీర్తన గ్రంథం రాయబడి ఉంది. అదేంటారా? కనుక మనం తగ్గింపు కలిగి మనమే చేయాలి దేవుని. మూడో విషయం చూడండి, ఇక్కడే వ్రాయబడి ఉంది దేవుని వాక్యంలో మత్తయి సువార్త ఆరు ఐదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనంలో రాయబడిన మాట, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు.
మరి మరియు
ఎలా ఉండొద్దు?
వేషధారులు
వేషధారుల. ప్రార్థన ఎలా చేయాలంటే వేషధారులాగా చెయ్యకూడదు. ఎలా చేయాలో తెలుసా? యథార్థంగా చేయాలి. ఎలా చేయాలి?
యథార్థం,
దేవుని వాక్యంలో ఏమని రాయబడిందో తెలుసా? యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం అంట.
ఆనందకరం, ఆనందకరం.
ఏంటి? యథార్థవంతుల ప్రార్థన ఎలా ఉంటుందంటే ఆనందం దేవుడికి. యథార్థంగా చేయాలి. నువ్వు పైకి గంభీరంగా వేషధారిగా ప్రార్థన చేస్తే మనుషులు మెచ్చుకోవాలని దేవుడు తెలియదా? నీ మనసు, నీ అంతరంగం, నీ హృదయం. మరి వేషధారిగా ప్రార్థన చేస్తే చాలామంది చూడండి, మనుషులు చూడాలని ప్రార్థన చేస్తారు. అంటే ఇక్కడ ఎగతాళి చేయటం లేకపోతే నిందించడం, అవమానించడం కాదు, కానీ ఉన్నటువంటి వాస్తవం ఏంటంటే చాలామంది చూడండి ప్రార్థన చేస్తూ ఉంటే అందరూ ప్రార్థనకు వచ్చి ప్రార్థన చేసుకుంటా అందరూ వచ్చి దేవుని వాక్యం అంటుంటే కొంతమంది ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు నేను గమనిస్తాను చాలా చోట్లకి వెళ్తున్నప్పుడు అందరూ ప్రార్థన చేస్తుంటే వీళ్ళు అప్పుడే వచ్చి వీళ్ళు మోకాలు వేసి రెండు చేతులు పైకి ఎత్తి అప్పుడు ప్రార్థన చేస్తారు. ఎవరు చూడాలని?
మనుషులు చూడవలెను,
మనుషులు చూడాలని. నువ్వు యథార్థంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందం. వేషధారి ప్రార్థన దేవుడు అంగీకరించడు.
అంగీకరించు,
పరిసయ్యుడు వేషధారణతో ప్రార్థన చేశాడు. సుంకరి యథార్థంగా ప్రార్థన చేశాడు. సుంకర ప్రార్థన దేవుడు అన్నాడు, పరిసయ్యుడి ప్రార్థన దేవుడు వినలేదు.
వినలేదు,
కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రార్థన ఎలా చేయాలి? గౌరవిస్తూ చేయాలి, మర్యాదగా చేయాలి, తగ్గింపు వినయం కలిగి చేయాలి, యథార్థంగా చేయాలి.
గౌరవిస్తూ.
కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రార్థన చేశారు, తండ్రి, చేయుటకు నువ్వు నాకు ఇచ్చినటువంటి పని సంపూర్ణం చేసి భూమి మీద నేను నిన్ను మహిమపరిచాను. తండ్రిని గౌరవించి తగ్గింపు కలిగి వినయంగా యథార్థంగా ప్రార్థన చేశాడు ఆయన. యోహాను సువార్త చూడండి, ముగిద్దాం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం చూడండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ఒక మాట ఉంది, రెండవ వచనం.
తండ్రి, నా గడియ వచ్చియున్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించును.
నాలుగో వచనం, నాలుగో వచనం,
అను చేయు చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
నాలుగో వచనం.
తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
చాలు. చూశారండి యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ప్రార్థన చేస్తున్నారు దేవుని యొక్క వాక్యంలో. చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నేను మహిమపరిచితిని. తండ్రి, లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండునో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. చూసారా యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి ఎలా ప్రార్థన చేస్తున్నారు, మనకు నేర్పిస్తున్నారు. మనం కూడా అలా చేయాలి.
విధేయత కలిగి.
తండ్రి గౌరవంగా. కనుక ప్రార్థన ఎలా చేయాలో మనం నేర్చుకున్నాం. కనుక ప్రభు మన కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి నశించిపోతే నిన్ను నన్ను రక్షించాడు. ఆయన ప్రాణత్యాగాన్ని గుర్తించినటువంటి నీవు దేవుని సన్నిధిలో వినయం, తగ్గింపు, గౌరవం, యథార్థంగా ప్రార్థన చేద్దాం. అటు కృప ప్రభు మనకు అనుగ్రహించిన గాక. దేవుడి ఇటు మాట దీవించిన గాక. తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన.
ప్రియ తండ్రి, ఈ వందనాలు. మీ పిల్లలు నీ మాటలు విన్నారు, వారి అంతరంగంలో భద్రపరచండి. మీ మాట ప్రకారం నడుచుకున్నట్టు నాకును మాకును సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవుని వాక్యం వినండి, ఆత్మీయంగా బలపడండి. మా యొక్క Most High Fellowship YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైనటువంటి సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ప్రభువుకు మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. ఆమేన్.